హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో చపాతీలోకి పెసరపప్పు కూర కూడా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. డిన్నర్కి కానీ బ్రేక్ఫాస్ట్కి కానీ ఇలా అప్పుడప్పుడు చాలా సింపుల్గా త్వరగా కూడా చేసేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయిలోకి నేను 3/4 కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇదంతా కూడా లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ చేంజ్ అయిపోయి అంత టేస్ట్ బాగోదండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా ఫ్రై చేసుకున్నామంటే మనకు ఫ్రై అయ్యేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కడగాలండి. ఈ వాటర్ అంతా కూడా వంపేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకుందాం. మీకు టైం ఉంటే నానబెట్టుకోండి, లేదంటే అప్పుడే కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూసుకుందామండి. పప్పు కూడా బాగా నానిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. ఆ గిన్నెలోకి కొద్దిగా వాటర్ వేసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు అంతా కూడా వేసుకొని ఉడికించుకుందాం. నెక్స్ట్ ఇందులోకి పెద్ద సైజు ఆనియన్ ఒకటి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ పప్పు అంతా కూడా మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం పలుగ్గానే ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద మరో కడాయి పెట్టుకుందాం. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకొని ఈ ఆవాలంతా కూడా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి ఒక 4-5 ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఈ ఎండుమిర్చి బాగా కారంగా ఉంటాయి. మీ కారానికి తగ్గట్టు మీరు తక్కువ కానీ ఎక్కువ కానీ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి కొద్దిగా వేసుకుంటున్నాను. ఈ కూరకంతా కూడా మనకు వెల్లుల్లి మంచి టేస్ట్ని ఇస్తుందండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవంతా కూడా ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి, మరీ మాడిపోతుంది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పు అంతా కూడా వేసేసుకుందామండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. పసుపు అనేది యాంటీబయాటిక్ కదా, పసుపు వేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని అంతా కూడా కలుపుకుందామండి. క్లోజ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకుందామండి. మళ్ళీ ఓపెన్ చేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకుందామండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గింది, నేను యాడ్ చేసుకుంటున్నాను.
చపాతీలోకి తీసుకుంటున్నాం కాబట్టి మనం ఈ కర్రీని మనం ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలండి. ఈ పెసరపప్పు కూరకి ఉప్పు కూడా చాలా తక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోవాలండి. కూర అంతా కూడా బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు కూర రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది చపాతీకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలా చేసుకున్న ఈ కూరని చపాతీలోకి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.